ఏఐ హబ్, టీ స్క్వేర్‌పై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. వి హబ్ను ఐకానిక్ బిల్డింగ్గా మార్చాలని అధికారులకు సూచించారు. నవంబర్ చివరికల్లా వి హబ్ పనులు ప్రారంభించాలన్నారు. టీ స్క్వేర్ నిర్మాణం కోసం జైకా ఫండ్ వచ్చేలా చూడాలని, వి హబ్లో యాపిల్ లాంటి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ తమ అవుట్లెట్స్ను ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. వి హబ్, టీ స్క్వేర్ 24 గంటలు పనిచేసేలా చూడాలని సీఎం రేవంత్ తెలిపారు. ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఏఐ హబ్, టీ స్క్వేర్ అభివృద్ధిపై సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు, స్పెషల్ చీఫ్ సెక్రటరీలు జయేష్ రంజన్, ఇతర అధికారులు పాల్గొన్నారు. నవంబర్ చివరికల్లా వి హబ్ పనులు ప్రారంభం కావాలని అధికారులను రేవంత్ రెడ్డి ఆదేశించారు. వి హబ్ నిర్మాణం కోసం జైకా ఫండ్ వచ్చేలా చర్యలు తీసుకోవాలన్నారు. వి హబ్ నిర్మాణంలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, పార్కింగ్కు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పారు. యుటిలిటీ జోన్ ఏర్పాటు చేయడంతో పాటుగా వి హబ్ 24 గంటలు పనిచేయాలన్నారు. ఏఐ హబ్ తాత్కాలికంగా ఏర్పాటు కోసం ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీల్లో భవనాలను పరిశీలించాలని ఆదేశించారు. ఏఐ హబ్ కోసం కార్పస్ ఫండ్ ఏర్పాటు చేయాలని, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఏఐ సంస్థల ప్రతినిధులతో బోర్డు ఏర్పాటు చేయాలని సూచించారు.